Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా, క్రిస్పీగా చేసుకునే సగ్గుబియ్యంతో దోశలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేను రెండు రకాల దోశలు చూపిస్తున్నానండి. ఇడ్లీ రైస్తో, రేషన్ రైస్తో రెండు కూడా క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి. రెగ్యులర్గా మనము సగ్గుబియ్యంతో పాయసం కాకుండా ఇలా దోశలు చేసుకోండి, చాలా బాగుంటాయి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దోశల్ని ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా దోశ బ్యాటర్ కోసం ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నానండి. దీంట్లో ఒక గ్లాసు సగ్గు బియ్యం తీసుకోవాలండి. అన్ని కొలతలు మీరు ఒక గ్లాసు గిన్నెతో అయినా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు మినపగుళ్ళు తీసుకోవాలండి. బద్ద మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాసు రేషన్ రైస్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకోవడం వల్ల కలర్ మంచిగా వస్తుందండి. దీంట్లో పచ్చిశనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. దీనివల్ల కూడా దోశకు మంచి కలర్ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా మళ్ళీ కొలతల్ని రిపీట్ చేస్తున్నాను చూడండి. ఒక గ్లాసు సగ్గు బియ్యము, హాఫ్ గ్లాసు మినపగుళ్ళు, ఒక గ్లాసు బియ్యము, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకొని మిక్స్ చేసుకొని శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు వాటర్ వేసుకొని బాగా కడుక్కోవాలండి. ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. బియ్యం, సగ్గు బియ్యం వీటన్నిటిని బాగా కడుక్కున్న తర్వాత ఆ వాటర్ తీసేసి మళ్ళీ దాంట్లో తిరిగి వాటర్ పోసుకొని ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టే అవసరం ఉండదండి. ఒక మూడు నాలుగు గంటలు నానితే సరిపోతుందండి. ఇక్కడ నేను ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకుంటున్నానండి. ఇక నేను ఒక నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బియ్యం, సగ్గు బియ్యం అవన్నీ కూడా బాగా నానాయండి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలండి, వాటర్ తీసేసి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పప్పుల్ని వేసుకోవాలండి. బియ్యం పప్పులు వేసుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. సగ్గు బియ్యం వేస్తాం కాబట్టి చాలా క్రిస్పీగా వస్తుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ దోశలు అయితే అంత బాగా కుదురుతాయండి. ఇప్పుడు ఇలా బియ్యము, సగ్గు బియ్యం వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, ముందుగా నానబెట్టుకున్న వాటర్ ఉంది కదండి, అదే వాటర్ కొద్దిగా వేసుకొని మెత్తగా, అంటే మరీ మెత్తగా కాకుండా సన్నటి రవ ఎలా ఉంటుందో అదే విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ లావుగా ఉండొద్దు, కాస్త సన్నటి రవలాగా ఉంటే మనకు క్రిస్పీగా వస్తాయండి దోశలు అయితే.
ఇదే విధంగా మిగతా పిండిని కూడా గ్రైండ్ చేసుకొని అదే గిన్నెలోకి వేసుకొని ఇలా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా ఇలా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకుంటే పిండి అంతా బాగా పొంగి దోశలు అయితే చాలా బాగా వస్తాయండి. ఇడ్లీ పిండి, దోశ పిండి ఏ పిండికైనా మనం ఇదే విధంగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మనకు దోశలైనా ఇడ్లీలైనా వడలైనా కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇలా రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం ఎనిమిది గంటల పాటు పిండిని పులియనివ్వాలండి. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ పులియడానికి పెట్టుకున్నాను పిండి. ఓవర్ నైట్ తర్వాత చూపిస్తున్నాను చూడండి పిండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎంత మనకు ఎంత అవసరం ఉందో అంత పిండిని మనం వేరొక బౌల్లో తీసుకొని మిగతా పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఒక రెండు రోజుల పాటు దోశలు వేసుకోవచ్చండి. అవసరాన్ని బట్టి మీరు వేరొక బౌల్లోకి పిండిని తీసుకోవాలి. ఇలా నా అవసరాన్ని బట్టి పిండి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక్కడ దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకోవడం వల్ల తీపిగా ఏం ఉండవండి, దోశకు మంచి కలర్ వస్తుందండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని ప్రతిసారి దోశ వేసినప్పుడు ఇలా వాటర్ వేసి చిలకరించి టిష్యూ పేపర్ లేదంటే క్లాత్తో తుడుచుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి రెండు గరిటెలు పిండి వేసి వీలైనంత వరకు పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మీరు ఎంత పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే దోశ అంత క్రిస్పీగా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా దోశ వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో మంట ఉంచుకొని పైన తడి ఆరిన తర్వాత ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు క్రిస్పీగా కాల్చుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మీకు నచ్చిన విధంగా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. మీరు కావాలంటే రౌండ్గా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలాంటి కలర్ వచ్చే వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను మరొకటి వేసి చూపిస్తున్నానండి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక పైన తడి ఆరిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా ఎడ్జెస్ నుంచి లూజ్ చేసుకొని దోశను ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంచక్క కలర్ వచ్చిందో. ఇప్పుడు ఇదే విధంగా వన్ బై వన్ మీకు ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. నేను ఇక్కడ రెండు వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తాయండి. అంత టేస్టీగా, కమ్మగా, క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయండి. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ కావాలి అంటారండి. ఇలా సమ్మర్లో మీరు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఒంటికి కూడా మంచిదండి. సగ్గుబియ్యంతో చేసిన దోశలు అయితే చాలా సూపర్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ సగ్గుబియ్యంతో చేసిన క్రిస్పీ దోశలను ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి.
మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి.
మన సెకండ్ దోశ రెసిపీ ఇడ్లీ రైస్తో సగ్గుబియ్యం వేసి ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీరు రెగ్యులర్గా తినే రైస్ అయినా తీసుకోవచ్చండి. రేషన్ రైస్తో దోశలు అయితే చాలా కమ్మగా వస్తాయి. ఒక కప్పు రైస్ తీసుకుంటే ఒక కప్పు లావుగా ఉన్న సగ్గు బియ్యాన్ని తీసుకున్నానండి. అదే కప్పుతో అరకప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. ఒక టీ స్పూన్ దాకా మెంతులు తీసుకోవాలి. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ని తీసుకున్న తర్వాత వాటర్ వేసుకొని శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. దోశ పర్ఫెక్ట్గా రావడానికి అన్ని కొలతలు ఒక దాంతోని తీసుకోవాలండి. గిన్నె, గ్లాస్ దేంతోని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ తీసేసి మళ్ళీ దాంట్లో తిరిగి వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు. టైం లేకపోతే మీరు రెండు గంటలైనా నానబెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ నాలుగు గంటలు నానబెట్టుకున్నానండి. ఇలా సగ్గు బియ్యం, మినపగుళ్ళు బాగా నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొలతలు మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఒక కప్పు సగ్గు బియ్యం, ఒక కప్పు రేషన్ బియ్యం, అరకప్పు మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలండి. ఇలా నానబెట్టుకొని దోశలు చేసుకుంటే చాలా కమ్మగా వస్తాయి. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా గ్రైండ్ చేసుకొని అదే గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేత్తో బాగా బీట్ చేసినట్టు ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, సన్నటి రవ ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక రెండు నిమిషాలు బాగా ఇలా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకోవాలి.
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం ఎనిమిది గంటల పాటు పిండిని పులియనివ్వాలండి. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ పిండిని పులియడానికి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పిండి బాగా పులిసిందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఒకవేళ మీకు హోటల్ స్టైల్లో మీకు దోశ కావాలంటే మంచి కలర్ రావడానికి దీంట్లో హాఫ్ టీ స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ కాస్త బ్యాటర్ గట్టిగా అనిపిస్తుంది, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి సగ్గుబియ్యం దోశలు అయితే. ఇక్కడ నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ ఏమన్నా మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, అక్కడ నుంచి మీరు బై చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచి రెండు గరిటెలు పిండి వేసుకొని ఇలా మీకు వీలైనంత వరకు పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. దోశ మనం వేసేటప్పుడు వాటర్ చిలకరించి టిష్యూ పేపర్ లేదంటే క్లాత్తో తుడుచుకున్న తర్వాతనే దోశ వేసుకోవాలండి. అలా అయితే మనకు దోశ చాలా చక్కగా వస్తుంది. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి అన్ని వైపులా తిప్పుతూ మంచిగా కాల్చుకుంటే మనకు క్రిస్పీగా వస్తుందండి. అదే మీరు హై ఫ్లేమ్లో ఉంచి కాల్చుకుంటే దోశ అనేది చాలా మెత్తగా వస్తుంది.
మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచితే మనకు క్రిస్పీగా వస్తాయండి దోశలు అయితే. ఇప్పుడు పైన తడి ఆరిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా ప్రతిసారి దోశ వేసేటప్పుడు వాటర్ చిలకరించి టిష్యూ పేపర్తో తుడుచుకున్న తర్వాతనే దోశలు వేసుకోవాలండి. వేసుకొని పైన తడి ఆరిన తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ దోశలు వేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. వేడి వేడి తింటే రుచి అయితే చాలా బాగుంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయండి. క్రిస్పీగా అయితే సూపర్గా ఉంటాయండి. సగ్గుబియ్యంతో చేసిన దోశలు అయితే రుచి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. సగ్గుబియ్యంతో చేసుకునే ఈ దోశ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీతో సర్వ్ చేస్తున్నానండి. హోటల్ స్టైల్లో చేశాను ఈ చట్నీ అయితే. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. తుంచుతేనే తెలుస్తున్నాయి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి హైప్ బటన్ని నొక్కండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.